క్షంతవ్యో మే పరాధః శివ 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 భోః శ్రీ మహాదేవ శంభో.
శ్రీ మహాదేవ శంభో, నా అపరాధమును క్షమింపుము.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 586వ వినిపించే కథ క్షమాభిక్ష. రచన Dr.M. సుగుణారావు గారు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు గారు. ఈ కథ 2020 స్వాతి అనిల్ అవార్డు 25,000 రూపాయల బహుమతి పొందిన కథ. 2020 డిసెంబర్ 5 నాటి స్వాతి సంచికలో ప్రచురింపబడిన కథ.
రచయిత Dr.M. సుగుణరావు గారు విశ్రాంత భారత ప్రభుత్వ రంగ బీమా సంస్థ సీనియర్ డివిజనల్ మేనేజర్ స్థాయి అధికారి. 30 ఏళ్లుగా దాదాపు 300కు పైగా కథలు వారి కలం నుంచి జాలువారాయి. 100కి పైగా బహుమతులు పొందిన కథలు, 4 కథ సంపుటాలు వెలువరించారు. ఆకాశంలో ఒక నక్షత్రం కథను వారి కుమారులు శ్రీ వంశీ మట్ట ఆంగ్లంలోకి అనువదించగా, ఇండియన్ ఆన్సెంబుల్ ద్వారా ఇంగ్లీష్ నాటకంగా Bombay Tata literature fest Sultan Padamsee అంతర్జాతీయ స్థాయి ఇంగ్లీష్ నాటకాల పోటీల్లో 1,00,000 రూపాయల బహుమతి పొందింది. కొన్ని కథలు కన్నడంలోకి అనువాదితమయ్యాయి. స్వాతి మాసపత్రిక ప్రతిష్టాత్మక అనిల్ అవార్డు, నాటా అవార్డు, మక్కెన రామసుబ్బయ్య అత్యున్నత కథా పురస్కారం, జాగృతి వాకాటి పాండురంగారావు స్మారక పురస్కారం, ముల్కనూరు గ్రంథాలయ బహుమతి వారి పురస్కారాల్లో కొన్ని. ఆంధ్ర యూనివర్సిటీలో వీరి కథలపై పరిశోధనలు జరిగాయి. జీవిత స్పర్శ కలిగి ఉన్న కథలు చదవడం, రాయడం వారి అభిరుచి. క్షమాభిక్ష కథ గురించి ఏమంటారో రచయిత Dr.M. సుగుణరావు గారి మాటల్లో విందాం.
వెంపటి కామేశ్వరరావు గారి vinipinchekathalu అభిమానులకు నమస్కారం. ఇప్పుడు వారు వినిపించబోయే ఈ క్షమాభిక్ష కథ 2020 స్వాతి అనిల్ అవార్డు కథల పోటీల్లో 25,000 బహుమతి పొందింది. ఆ బహుమతి పొందిన వారిని ఆ సంవత్సరం కథా సామ్రాట్గా స్వాతి వారు గౌరవిస్తారు. ఈ కథ పడిన తర్వాత చాలామంది నుంచి ఫోన్లు వచ్చాయి. అలాగే ఈ కథపై విస్తృతమైన చర్చ జరిగింది. 4 పేజీల ఈ కథ మీద దాదాపు 40 పేజీల సమీక్షలు నాకు చేరాయి. ఈ కథకు నేపథ్యం ఏమిటంటే, 2018వ సంవత్సరంలో నేను కాశీ వెళ్ళాను. ఆ కాశీలో గంగాహారతి వీక్షిస్తున్న సమయంలో నేను చూసిన వృద్ధుడు, అతని వెంట ఉన్న అతడి కూతురు, కొడుకు అలాగే ఒకసారి పేపర్లో నేను విన్న ఒక వార్త, దీని ఆధారంగా ఈ కథ రాయడం జరిగింది. ఈ కథ గురించి చాలామంది నాకు ఫోన్ చేశారు. ఒక పాఠకురాలు ఫోన్ చేసిన తర్వాత ఏమి మాట్లాడకుండా ఏడుస్తూ ఉండిపోయింది. ఇలా ఈ కథ నాకు ఎన్నో అనుభూతుల్ని, అనుభవాల్ని మిగిల్చింది. అందుకే నాకు బహుమతి వచ్చిన 100 కథల్లో ఈ కథ చాలా అపురూపమైనదిగా భావిస్తాను. ధన్యవాదాలు.
వారి కథ ఇప్పుడు విందాం.
బెనారస్ గంగానది. ఒక చల్లటి సాయంకాలం. చీకటి తెరలు పలచగా విస్తరిస్తున్న సమయంలో గంగాహారతి మొదలైంది. హారతి వెలుగుల్లో గంగ మరింత తేజోవంతంగా కనిపిస్తోంది. ఆ దశాశ్వమేధ ఘాట్ మెట్ల మీద కూర్చున్నాడు రెండు చేతులు జోడించిన పరశురామయ్య. వాస్తవానికి అతను రెండు చేతులు జోడించింది గంగామాతకు పడుతున్న ఆ హారతికే కాదు, కొంచెం దూరంలో ఆ గంగాహారతిని చూస్తున్న ధరిత్రికి. ఆమెకు అతను చేతులు జోడిస్తున్నాడు. ఇది ఆయన గత 20 ఏళ్లుగా చేస్తున్నాడు. ఆయనకిప్పుడు 70 ఏళ్లు పైబడ్డాయి. ఒంట్లో ఓపిక లేదు, శరీరంలో గుప్పెడంత కండలేదు. ఎముకల గూడులా ఉన్న శరీరానికి ధోవతి పంచా కట్టారు. ఆయన క్యాన్సర్ బాధితుడు. 6 సైకిళ్ల కీమో ఇంకా రేడియేషన్తో పాటు ముంబైలోని ఒక పెద్ద క్యాన్సర్ ఆసుపత్రిలో ఒక శస్త్రచికిత్స కూడా అయింది. అయితే డాక్టర్లు లాభం లేదని తేల్చేశారు. అంతిమ ఘడియలు కాశీలో గడపాలని, అక్కడే తన తనువు చాలిస్తానని, తన కర్మకాండ అక్కడే జరపాలని ఆయన తన సంతానానికి చెప్పారు. ఆయనకు ఇద్దరు పిల్లలు. కూతురు పెద్దది, పేరు ధరిత్రి. కొడుకు చిన్నవాడు, పేరు మైత్రి. కొడుకు కోడలు అమెరికాలో ఉంటారు. అయితే ఆయనకు క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ అయిందని 4 ఏళ్ల క్రితం తెలిసినప్పుడు కొడుకు మైత్రి అమెరికాలో తన ఉద్యోగం వదులుకుని ఇండియా వచ్చేశాడు కుటుంబంతో సహా.
కూతురు ధరిత్రి హైదరాబాదులోనే ఉంటుంది. ఆమె హైకోర్టులో న్యాయమూర్తి. ఆయన అభీష్టం మేరకు మైత్రి ఆయన్ని కాశీ తీసుకువచ్చాడు వారం క్రితం. తనకు ఆఫీసులో అత్యవసర పని ఉండడంతో ధరిత్రి ఈరోజు ఉదయం వచ్చింది. కొడుకు ఒక్కడే వచ్చాడు. పిల్లల పరీక్షల కోసం భార్య హైదరాబాదులో ఉండిపోయింది. ఆయన్ని ఒక మంచి కార్పొరేట్ ఆసుపత్రిలో ఉంచారు. ఆ రోజు గంగాహారతి చూస్తానంటే తీసుకువచ్చారు. పెద్దవాళ్లు పిల్లలకు నమస్కారం పెడితే ఆయుక్షీణం అంటారు. అది ఆయనకు తెలియంది కాదు. అయినా రెండు చేతులు జోడిస్తున్నాడు. మనసులో నువ్వు నిండు నూరేళ్లు చల్లగా ఉండు తల్లి అంటున్నాడు. నన్ను క్షమించు తల్లి అంటున్నాడు పదే పదే. ఆయనేం తప్పు చేశాడో మరి కూతురు 20 ఏళ్లుగా మాట్లాడటం లేదు. ఆయన అన్ని బాగోగులు చూస్తుంది. అయితే తను ఆమె బంగారు పంజరంలో ఒక ఖైదీ అంతే. అది ఆయన బాధ. ఆయన ఆలోచనలు అలా ఉంటే ఆమె ఏం ఆలోచిస్తుందో. అయితే ఆమె ఆలోచించటం లేదు. ఆలోచనలకు స్వస్తి చెబుదామనుకుంటోంది. ఆలోచించే కొద్దీ బాధ ఎక్కువవుతోంది. గతం ఎప్పుడూ ఆమెకు బాధాకరమే. 20 ఏళ్ల కిందటి ఆ భయంకరమైన ఆ శాపగ్రస్తపు రాత్రి మిగిల్చిన ఆ దుర్ఘటన పదే పదే గుర్తుకొచ్చి ఆమెను మళ్లీ మళ్లీ కలవరపెడుతోంది, కలత పెడుతోంది. అప్పుడు తనకు 24 ఏళ్లు. న్యాయశాస్త్ర పట్టాపుచ్చుకుంది. వారసత్వంగా తండ్రి నుంచి వస్తున్న న్యాయవాద వృత్తిని స్వీకరించింది. అయినా తనకు న్యాయమూర్తి కావాలనే కోరిక బలంగా ఉండేది. అందుకే మ్యాజిస్ట్రేట్ పరీక్షకు తయారవుతోంది. తన సహాధ్యాయి మాధవి కూడా వచ్చింది. ఇద్దరూ కలిసి చదువుకోవటం మొదలుపెట్టారు. తర్వాతి రోజు మధ్యాహ్నం తమ్ముడి అమెరికా ప్రయాణం. స్నేహితులతో పార్టీకి వెళ్ళాడు. ఆ రోజు ఉదయం నుంచి వాతావరణం మారిపోయింది. ఆకాశం మబ్బులతో నిండిపోయింది. బయట చిన్నగా చినుకులు. ఆ రోజు ఉదయమే తను మాధవి మేడమీద కిటికీ పక్క చేరారు. ఫ్లాస్క్ నిండుగా కాఫీ, ఏకధాటిగా చదువుతున్నారు. న్యాయశాస్త్ర పుస్తకాల్లో లీనమయ్యారు. భారతీయ శిక్షాస్మృతి పూర్తిగా బట్టి పట్టారు. నిద్రలోంచి లేచినా ఏ తప్పుకు ఏ శిక్ష పడుతుందో తమకు కంఠోపాఠం. మాధవి తనకు ప్రాణ స్నేహితురాలు. ఇంట్లో మనిషిలాగే ఉంటుంది. తమ్ముడు చెన్నై ఐఐటిలో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. తనకు వాడికి 2 ఏళ్లు తేడా. తర్వాత రోజు మధ్యాహ్నం వాడి ప్రయాణం తనకు ఎందుకో ఒత్తిడిగా అనిపించింది. పర్వాలేదు తల్లి, నేను చూసుకుంటాను, తమ్ముణ్ణి నేను విమానాశ్రయంలో దించుతాను నాన్న భరోసా ఇచ్చాడు. ఆయనకి ఓపిక ఎక్కువే. అమ్మ చిన్నప్పుడే చనిపోయింది. తమ్ముణ్ణి తనని అమ్మ లోటు తెలియకుండా పెంచాడు.
నాన్న ఒక పేరు మోసిన న్యాయవాది. తనని ఒక డాక్టర్నో ఇంజనీర్నో చేద్దామనుకున్నాడు. తను మాత్రం న్యాయశాస్త్రం చదువుతాను అంది. న్యాయవాద వృత్తి కోసం కాదు, ఒక న్యాయాధికారి కావాలనుకుంది. న్యాయస్థానంలో న్యాయం దొరకలేదు అనేవారికి సరైన న్యాయం చేయాలి. తను ఒక ఆదర్శమైన న్యాయాధికారి కావాలి. ఇదే ఆశలతో తను న్యాయశాస్త్ర పట్టభద్రురాలయ్యింది. తండ్రి తన ప్రతిపాదనకు అంగీకరించాడు. అలా తను మ్యాజిస్ట్రేట్ పరీక్షకు సిద్ధపడుతోంది. ఆ రోజు రాత్రి అంతవరకు చదివిన మాధవి తనకు తలపోటుగా ఉంది, నిద్రపోతాను అంది. ఆమెను తన గదిలో పడుకోవటానికి పంపించింది. ఆమెకు మ్యాజిస్ట్రేట్ అవుదామనే ఆశ అంత బలంగా లేదు. కారణం, ఆమెకు నిశ్చితార్థం జరిగింది. తన మామయ్య కొడుకుతో పెళ్లి, ఇంట్లో అంతా న్యాయవాదులే. కాబోయే భర్తతో సహా తను న్యాయవాద వృత్తి స్వీకరిస్తానంది. అయితే ఆమె నిద్రపోవటానికి వెళ్ళినా తను మాత్రం మేడమీద గదిలో చదువుకుంటూ ఉండిపోయింది. మాధవికి నిద్ర ముంచుకొస్తోంది. ఆకలి లేదు అంటూ నిద్రకు ఉపక్రమించింది. కనీసం పాలైనా తాగవే అంటూ తను పాలగ్లాసు ఆమె పక్కనే పెట్టి వెళ్ళింది. అయితే ఆ రాత్రే ఒక ఘోరం జరిగింది. ఆదమరచి అమాయకంగా నిద్రిస్తున్న ఒక ఆడపిల్లపై అత్యాచారం. ఆమె ప్రతిఘటించలేని స్థితి. కారణం, ఆమె తాగడానికి ఉంచుకున్న పాల గ్లాసులో నిద్ర మాత్రలు కలిపారు. ఉదయం లేచిన ఆమె బావురుమంది. తనపై దాడి జరిగిందని అర్థం చేసుకుంది. కలో నిజమో తెలియని సుషుప్తిలో ఆమె ఓ మృగాడి శరీర వాంఛకు బలైంది. ఆమెకు తెలియదు ఎవరు ఏ పని చేశారో. ధరిత్రికి మాత్రం అర్థమైపోయింది. ఇంట్లో ఉన్నది ఒక్కరే, నిద్ర మాత్రలు అందుబాటులో ఉండేది ఒక్కరికే. ఆమె మీమాంసలో ఉండగానే ఆ తప్పిదం చేసిన వ్యక్తి ఆమెకు ఎదురుపడ్డాడు. తనకు చిన్నప్పుడు తప్పటడుగులు వేయటం నేర్పించిన నాన్న తప్పుటడుగులు వేశాడు. ధరిత్రికి కోపం కట్టలు తెంచుకుంది. తన ముందు దోషిలా నిలబడిన తండ్రిని బలంగా కొట్టింది. జుట్టు పట్టుకుని గోడకేసి బాదింది. బరబరా ఈడ్చుకుని బయటికి లాగింది. అప్పుడే వచ్చిన తమ్ముడు ఆమె కాళ్లు పట్టుకుని బతిమాలాడు.
నాన్నని ఏం చేయకక్కా అంటూ విలపించాడు. అయినా ఆమె వినలేదు. తండ్రి కళ్లద్దాలు బద్దలయ్యాయి, పన్ను ఊడింది. 50 ఏళ్ల తండ్రిని కొట్టిన 25 ఏళ్ల కూతురు, తల్లిలేని ఆ ఆడబిడ్డని అపురూపంగా ఏ కష్టమూ తెలియకుండా పెంచిన తండ్రిని ఆమె చంపినంత పనిచేసింది. అయినా ఆ తండ్రి ఆమెను ప్రతిఘటించలేదు. మౌనంగా కూతురు వేసిన శిక్షను భరించాడు. ఇంకా ఆమె కోపం చల్లారలేదు. పోలీస్ స్టేషన్లో తండ్రిపై కేసు పెడతానంది. ఇలాంటి పాపాత్ముడు మనుషుల్లో ఉండాల్సినవాడు కాదు అంటూ ఆమె ఆవేశపడింది. అయితే ఆమె ఆవేశానికి మాధవి ఆనకట్టవేసింది. ఆమెకు రెండు చేతులు జోడించింది, కన్నీటితో ప్రార్థించింది. ఇదే జరిగితే అమ్మా నాన్న మరి బతకరు. అసలే ఇద్దరికీ గుండె జబ్బు. ఇంకో 2 నెలల్లో పెళ్లి జరగబోతోంది. నెమ్మదిగా తనను పెళ్లి చేసుకోబోయే బావకు చెబుతాను. అతను ఏ నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు, ఈ మాత్రం సహాయం చెయ్యి అంటూనే ఆమె ధరిత్రి రెండు చేతులు పట్టుకుంది. అలా యథాప్రకారంగా అన్యాయం జరిగిన ఆడపిల్ల తన నోరు నొక్కుకుంది. సమాజానికి, ఇంట్లో వాళ్లకు భయపడింది. ఇంత దురదృష్టం జరిగి శాపగ్రస్తురాలైన ఆమెను కాబోయే భర్త కరుణించాడు. ఆమెను మనస్ఫూర్తిగా స్వీకరించాడు. ఇది జరిగి 20 ఏళ్లయింది. ఆ జంట సుఖంగా ఉన్నారు. తను మాత్రం పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది. మేజిస్ట్రేట్ పరీక్షలో నెగ్గిన తను ఈ 20 ఏళ్లలో హైకోర్టులో న్యాయమూర్తి స్థాయికి ఎదిగింది. తండ్రి తన దగ్గరే ఉన్నాడు. ఆయన్ని తను ఒక వస్తువులా చూసింది. ఒక మాట మంతి లేదు. అలా ఆయన్ని ఆజన్మాంతం శత్రువుగానే చూస్తోంది. ఆలోచనల్లోంచి బయటకు వచ్చిన ధరిత్రి తల తిప్పింది. తండ్రి తన వంకే చూస్తున్నాడు. ఆయన పక్కనే తమ్ముడు. ఆయన్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. తనకు దిగులు లేదు. 6 నెలలుగా ఆయన ఆరోగ్యం క్షీణిస్తోంది. డెత్ టూరిజంగా పిలిచే వారణాసిలో చనిపోతే ముక్తి లభిస్తుందని అదే నమ్మకంతో తన తండ్రి కాశీకి తీసుకువెళ్ళమనడంతో ఆయన్ని తమ్ముడు తీసుకొచ్చాడు. అయ్యో, తమ్ముడు ఆయన కోసం ఎంతో చేస్తున్నాడు. డాలర్లు తెచ్చే బంగారం లాంటి అమెరికాలోని ఉన్నతోద్యోగాన్ని వదిలి భార్యాబిడ్డలతో వచ్చేశాడు. కానీ తనేం చేస్తోంది? కనీసం ఆయన్ని క్షమించలేకపోతోంది. అంతఃకల్లోలానికి గురైన ధరిత్రి తండ్రి వంక చూసింది.
అవే జాలి చూపులు. ఆయన నుంచి ఏ మాటలు రాకపోయినా చూపులు మాత్రం ఆర్తిగా చూస్తున్నాయి. ఇక అక్కడ ఉండలేకపోయింది. ఆ ఘాట్లోనే నడుస్తూ ముందుకు అడుగు వేసింది హారతిని చూస్తూనే. అలా నడుస్తూనే ఆమె ఆలోచనలో పడింది. ఉదయం బెనారస్ వచ్చినప్పటినుంచి ఆమె తీరిక లేకుండానే గడిపింది. విశ్వనాథ మందిర్ దర్శించి శివలింగాన్ని గంగాజలంతో అభిషేకించింది. తను ఎప్పుడు కాశీ వచ్చినా ఏ ఒక్కరికో పరిమితం కాని ఒక అద్భుత పుణ్యస్థల లాంటి ఈ నేల ఆత్మగతమైన అలౌకిక ఆనందాన్ని ఇస్తుంది. కిక్కిరిసిన గల్లీలు, గుంపులు గుంపులుగా భక్తులు. కాశీనగర వీధుల్లో తిరిగితే ఏదో మానవాతీత శక్తి ఆవహించిన భావం కలుగుతుంది.
గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
ఈ పవిత్ర నదీమ తల్లి ఆకాశంలో అరుణిమతో విలీనమై ఒక మార్మికమైన దృశ్యాన్ని చూసిన అనుభూతికి లోనయింది. అంతలోనే ఆమెలో దుఃఖం. తను తప్పు చేస్తున్నానా అని ప్రశ్నించుకుంది. తండ్రిని నిన్ను క్షమించాను అని ఒక్క మాట అనలేకపోతోంది. ఎందుకు? చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్న తండ్రి దగ్గరకు వెళ్ళి ఒక్క మాట మాట్లాడితే చాలు, ఆ ముసలి హృదయం ఎంత సంతోషపడుతుంది. ఆ పని తను ఎందుకు చేయలేకపోతోంది? ఒక తప్పు. అవును, ఆ తప్పును చేసిన ఆయన్ని తను క్షమించలేకపోతోంది. హత్య కన్నా అత్యాచారమే దారుణమైన నేరం. అత్యాచార బాధితులు ఎదుర్కొనే వేదన జీవితకాలం వెంటాడుతూనే ఉంటుంది. అందుకే తన మనసును సర్ది చెప్పుకోలేకపోతోంది. ఆలోచనలో ఉండగానే గంగా హారతి ముగిసింది అనే విషయం మర్చిపోయింది. తమ్ముడు నాన్నని వీల్ చైర్లో తీసుకువెడుతున్నాడు. గబగబా ముందుకు నడిచింది. కారులో ఎక్కించాడు. తను చెయ్యి ఊపి వసతి గృహానికి వెడతాను, ఉదయం వస్తాను అంది. తండ్రి ఆస్పత్రిలో ఒక్కరికే పరిమితం. తనకు నాన్నతో ఆ రాత్రి ఉండాలని ఉంది, కానీ భరించగలదా? ఆ చూపులు తన వంక చూస్తూ తను ఇచ్చే సాంత్వన కోసం ఎదురుచూసే చూపులు. ఆలోచిస్తూనే తను కారెక్కింది. తనకు తోడుగా వచ్చిన భద్రతా సిబ్బంది ఇంకా న్యాయశాఖాధికారి వెనక కారులో ఎక్కారు. కారు ముందుకు సాగింది.
తొందరగా పలహారం సేవించి మంచం మీదకు చేరింది ధరిత్రి. కళ్ళు మూసుకుంది. నిద్ర మాత్రం రావడం లేదు. కాశీ గురించిన వికీపీడియా తెరిచింది తన ల్యాప్టాప్లో. హిమాలయాల్లో జన్మించింది మొదలు దక్షిణాభిముఖంగా ప్రవహించే గంగానది కాశీలో దిశను మార్చుకుని ఉత్తరం వైపుగా ప్రయాణిస్తుంది. వరుణ అసి రెండు నదుల మధ్య సంగమం వారణాసి. అలా గంగా ప్రయాణం లాంటి జీవితమే తనది. జీవితంలో ముందు భాగం తండ్రిని అత్యంత ప్రేమతో చూసింది, మలిభాగం అతడిని ద్వేషిస్తోంది. అలా గంగలా తన దిశ మారిపోయింది. నిద్రలోకి జారుకుంది ధరిత్రి అంతర్మథనంతోనే. ఫోన్ మోగింది. కళ్ళు తెరిచి చూసింది. కిటికీ అద్దాల్లోంచి సూర్యుడి కిరణాలు మెల్లగా తాకుతున్నాయి. ఓ, చాలా సమయం అయినట్టుంది అనుకుంటూ గోడవైపు చూసింది. గడియారంలో 7 గంటలు చూపిస్తోంది. ఫోన్ ఎత్తింది. అవతల ఏడుస్తున్న తమ్ముడు. రాత్రి ఊపిరి తీసుకోవడం కష్టమైంది. ఐసీయూలోకి మార్చారు. లాభం లేకపోయింది. నాన్న ఇక లేరక్కా, 10 నిమిషాల క్రితం. ఆ మాటలు విన్న ధరిత్రికి కన్నీరు రాలేదు. మనసులో మాత్రం బాధ సుళ్ళుగా తిరుగుతోంది. పావుగంటలో బయలుదేరింది ఆ క్యాన్సర్ హాస్పిటల్కి. తమ్ముడు రిసెప్షన్ దగ్గర కనిపించాడు. ఇంకా తమతో వచ్చిన బంధువులు ఇద్దరు. తమ్ముడి కళ్లల్లోకి చూసింది. బాగా ఏడ్చినట్టున్నాడు. బాగా ఉబ్బిపోయి కనిపించాయి ధరిత్రికి. ఐసీయూకి పరిగెత్తింది. నాన్నని తెల్లటి బట్టలో చుడుతున్నారు. ఆయన్ని ఆ స్థితిలో చూసినా కన్నీరు రాలేదు ధరిత్రికి. 2 గంటల తర్వాత నాన్న శరీరం మణికర్ణికా ఘాట్లో. నాన్నను కట్టెల మీద పడుకోబెట్టారు. దిక్కు మార్చారు. తమ్ముడు నిప్పుల కుండతో ప్రదక్షిణ చేస్తున్నాడు. 3 సార్లు తిరిగి నెత్తిమీది నీటి కుండను బద్దలు చేశాడు. చితికి నిప్పంటించాడు.
కర్రలు అంటుకున్నాయి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేశాడు. కాలుతున్న నాన్నను చూడలేక తల తిప్పుకుంది ధరిత్రి. గంగా ప్రవాహంలో స్నానం చేస్తున్న భక్తులు, సూర్య నమస్కారాలు చేస్తున్న సాధుజనం, ఇసుకలో కూర్చుని కర్మకాండ చేస్తున్న పండాలు, పువ్వులు, పూజా సామాగ్రి నదిలోకి విసిరేస్తున్న భక్తులు. తెల్లగా ఉండే నాన్న తెల్లటి బూడిదగా మారుతున్న క్షణాలు. ఇక తనను క్షమించమని అడగడు. అయినా కన్నీరు రాలేదు ధరిత్రికి. గంగమ్మలో 3 సార్లు మునకలు వేసి ఇంటికి వెళ్ళి దీపం పెట్టండి అని పంతులు గారు చెబుతున్నారు హిందీలో. తమ్ముడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏడుస్తూ వచ్చాడు. కుండపోతగా వర్షం కురుస్తున్నట్టు. అతని కంటి నుంచి ధారాపాతంగా కన్నీరు. ఊరుకో నాన్న, ఊరుకో. నువ్వు చేయగలిగిందంతా చేసావు. మంచి ఉద్యోగం, చక్కటి జీవితం నాన్న కోసం వదులుకుని వచ్చావు అని ఓదారుస్తోంది ధరిత్రి. నన్ను క్షమించక్క, క్షమించు అన్నాడు ఏడుస్తూనే. నిన్ను క్షమించాలా? ప్రశ్నార్థకంగా చూసింది. అవును, నాన్న కాలిపోతున్నాడు. ఇన్నేళ్లుగా ఒక నిప్పులాంటి నిజాన్ని మనసులో దాచుకుని నాన్న నిజంగానే కాలిపోయాడు. నువ్వు అనుకుంటున్నట్టుగా ఆ ఘోరమైన తప్పిదం చేసింది నాన్న కాదు, నేను నేను నేను. అయ్యో, ఆకాశం విరిగి తన మీదే పడినట్టయింది ధరిత్రికి. ఈ భూమి రెండుగా విడిపోయి తను అందులో కూరుకుపోతే బావుండు అనుకుంది. ఆ కట్టెల మీద నేను కాలిపోతే సరి అనుకుంది. ఇంతవరకు తను కన్నీరు ఇంకిపోయింది అనుకుంది. ఇప్పుడు అది వర్షిస్తోంది. ధరిత్రి కళ్ళ నుంచి నీరు కాదు, రక్తమే కారుతున్నట్టు అనిపించింది. ఆమె గుండెలవసేలా ఏడుస్తోంది. తమ్ముడు చెప్పుకుపోతున్నాడు. అవునక్క, ఆ రోజు రాత్రి మీ స్నేహితురాలు ఆ గదిలో పడుకుంది. అప్పుడే వచ్చాను అక్కడి నుంచి. పార్టీలో తాగిన ద్రవ పదార్థం నన్ను పశువం చేసింది. నాన్న గదిలోకి వెళ్ళాను. ఆయన నిద్రపోతూ కనిపించారు. ఆయన పక్కనే నిద్రమాత్రల సీసాలు కొన్ని తీసుకుని ఆమె పడుకున్న గదిలోకి వచ్చాను.
తను బాత్రూంకి వెళ్ళింది. గబగబా నిద్రమాత్రలు కలిపాను. పక్కకు తప్పుకున్నాను. వచ్చిన వెంటనే ఆమె పాలు తాగి నిద్రకు ఉపక్రమించింది. పావు గంటలో గాఢమైన మత్తులోకి జారుకుంది. నేను తలపెట్టిన ఘోరాన్ని పూర్తి చేశాను. తను స్పృహలో లేకపోవడంతో ఆమెకేం అర్థం కాలేదు. ఆ దారుణమైన పని చేసిన తర్వాత భయం వేసింది. నేను చేసింది ఏమిటో అర్థమైంది. నాన్నను నిద్ర లేపాను. ఆయన కాళ్ళ మీద పడ్డాను. నన్ను రక్షించమన్నాను. గట్టిగా ఏడ్చాను. నాన్న కోప్పడలేదు, నన్ను తిట్టలేదు. తనను తాను తిట్టుకున్నాడు. తన పెంపకం సరిగ్గా లేదని భోరుమని ఏడ్చాడు. ఇంతవరకు తను న్యాయవాదిగా నీతి నిజాయితీ తరఫునే వాదించానని, ఇప్పుడు ఒక మృగం తరఫున వాదించబోనని అన్నాడు. అయితే నిన్ను రక్షిస్తాను, వెళ్ళు, ఎవరికీ చెప్పకుండా మీ స్నేహితుడి ఇంటికి వెళ్ళు అని నాన్న నన్ను ఆ రాత్రి పంపేశాడు. కొడుకు ఇలా తయారైనందుకు అతడు చేసిన తప్పును తన మీద వేసుకున్నాడు. ఆ విషయం చెప్పొద్దన్నాడు. చెబితే తను బతికి ఉండనన్నాడు. తమ్ముడు చెప్పటం ఆపి ఏడుస్తూ నిలబడ్డాడు. ధరిత్రి ఏడవటం ఆపలేదు. ఉప్పెన వచ్చినట్టు, తుఫాను కమ్మినట్టు ఉధృతంగా ఒక జలపాతంలా ఆమె కన్నులు వర్షిస్తున్నాయి. ఇన్నాళ్లు రాతి నేలలో ఇంకిపోయిన నీటి చెమ్మ ఆ గంగానది సమీపంలోనే పాతాళ గంగలా ఉబికి వచ్చింది. ధరిత్రి అంటే భూమాత. ఓర్పు కలిగింది. అన్నిటినీ అందరినీ క్షమించేది. అలాంటి పేరు తనకు పెట్టిన నాన్నను క్షమించలేకపోయింది. ఎంతోమంది నేరస్తులకు, హంతకులకు క్షమాభిక్ష ప్రసాదించడంలో తన వంతు పాత్ర పోషించిన ఆ న్యాయమూర్తి దోషిలా ఈ లోకంలో లేని నాన్నను విలపిస్తూ అడుగుతోంది, ఏ తప్పు చేయకుండానే ఎన్నో ఏళ్లు శిక్ష అనుభవించాడు. అమాయక ఖైదీల మాదిరిగా తండ్రికి చివరి క్షణం వరకు ఆయనతో మాట్లాడకుండా శిక్ష విధించింది. అందుకు ఆమె కుమిలిపోతూ నిలబడింది. 100 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక నిరపరాధికి శిక్ష వెయ్యకూడదు. ఈ న్యాయసూత్రాన్ని అవపోసన పట్టింది. అయినా అమాయకుడైన తండ్రి తప్పు చేశాడని నిర్ధారించుకోకుండానే శిక్ష విధించింది. అందుకు ఆమె హృదయం ఆక్రోశించింది. మనసు బాధతో కొట్టుమిట్టాడింది. నన్ను క్షమించు నాన్న అంటూ ఆమె గంగ ఒడ్డున దుఃఖంతో సాగిలపడింది.
क्षन्तव्यो मे अपराधः शिव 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 भोः శ్రీమహాదేవ శంభో.
ఇంతవరకు మీరు 586వ వినిపించిన కథ క్షమాభిక్ష విన్నారు. రచన Dr.M. Suguna Rao గారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు గారు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.